హాయ్ అండి అందరికీ, welcome to our channel Abhi collections. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే మీకు బ్యూటిఫుల్ partywear bangles అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ కాకుండా చూసేయండి. బ్యూటిఫుల్ గివేస్ కూడా ఉన్నాయి. గివేస్ కావాలనుకునే వాళ్ళైతే మీ లైక్ నెంబరు కమెంట్లో తెలియజేస్తే సరిపోతుంది. ఓకేనా? ఫస్ట్ వన్ అయితే ఇదండి, బ్యూటిఫుల్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ అండి. మీకు మెరూన్ కలర్లో వచ్చేస్తుంది. బ్యాంగిల్స్ అయితే మెరూన్ కలర్లో వచ్చేస్తాయండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి మీకు. చాలా బాగుంది, స్ట్రాంగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే టోటల్ మీకు 4 బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయి. సైజ్ వైజ్గా చెప్తాను, సైజ్ కూడా మీరు నోట్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి మీకు 24 సైజులో అవైలబుల్గా ఉందండి. 24 అవైలబుల్గా ఉంది. కావాలంటే 28 కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో వచ్చేసరికి మీకు 24, 28 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇక్కడ సైజెస్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను కదా, సో దాన్ని బట్టి మీరు నాకైతే వాట్సాప్ సెండ్ చేయండి. పేరు ఇలా 4 బ్యాంగిల్స్ వచ్చేసరికి మీకు 350 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 24, 28 సైజెస్ అయితే అవైలబుల్ అండి, 26 లేదు. ఓకేనా? 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 4 బ్యాంగిల్స్ మీకు బయట ఇవి 700, 800 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారండి. సో మీరు ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఓకేనా? చాలా అంటే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. నెక్స్ట్ అయితే ఇవండి గ్రీన్ కలర్ బ్యాంగిల్స్. డిజైన్ అయితే సేమ్, కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది మీకు. దూరం నుంచి చూస్తే బ్లాక్గా ఉంటుంది, బట్ ఇదైతే మీకు గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అండి. ఇందాక మెరూన్ చూసారు కదా, ఇది గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా మీకు 24, 28 సైజెస్లోనే అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 24, 28 అవైలబుల్ అండి. 350 rupees free shipping. 350 free shipping అండి. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ అయితే వైట్ కలర్ బ్యాంగిల్స్ అండి. డిజైన్ సేమ్ ఉంటుంది మీకు, వైట్ కలర్లో వచ్చేస్తుంది. గ్రీను, మెరూన్, వైట్ కలర్స్. ఓకేనా? ఇది వచ్చేసరికి మీకు ఓన్లీ 25, 24 సైజ్ మాత్రమే అవైలబుల్. 24 మాత్రమే అవైలబుల్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్. 24 సైజ్ వాళ్ళు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
350 free shipping. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే ఇదండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసప్పటికి మీకు ఇలా కుందన్స్తో వచ్చేస్తుంది. చాలా బాగుంది లుక్ అయితే. బ్యాంగిల్స్ గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చేస్తాయి బ్యాంగిల్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసరికి 26 ఓన్లీ అవైలబుల్ అండి. 26 మాత్రమే అవైలబుల్గా ఉంది. 350 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 free shipping all over India. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ మోడల్ అయితే ఇదండి. ఇలా మీకు గోల్డ్ బాల్స్ టైప్లో వచ్చేస్తుంది. 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా ప్లెయిన్ 4 బ్యాంగిల్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది ఇది కూడా పార్టీ వేర్గా. చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇందులో సైజెస్ వచ్చేసరికి మీకు 26, 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో వచ్చేసరికి మీకు 26, 28 అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 299 free shipping all over India. 26, 28 sizes అయితే అవైలబుల్. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి. మీకు లక్ష్మీదేవి బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఇలాగా 4 బ్యాంగిల్స్ వస్తాయండి. బ్యాంగిల్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఇందులో వచ్చేసరికి మీకు 28 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 28 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 28 సైజ్ వాళ్ళు 350 రూపీస్ అండి, free shipping all over India. 350 free shipping all over India. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సారీ అండి, ఇది ఇందాక 26 మాత్రమే అవైలబుల్ ఉందని చెప్పాను కదా, 28 కూడా అవైలబుల్గా ఉందండి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ 350 రూపీస్ అండి, free shipping all over India. ఇందాక 26 ఓన్లీ అవైలబుల్ చెప్పాను, 28 కూడా అవైలబుల్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 26, 28 అవైలబుల్. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి. మీకు ఫుల్లీ మైక్రోప్లేటెడ్ ఫార్మింగ్లో వచ్చేస్తుంది. సేమ్ గోల్డ్ లుక్కే ఉంటాయండి బ్యాంగిల్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో.
గోల్డ్ లుక్లోనే ఉంటాయి. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి సైజ్ 28 అండి. 28 అవైలబుల్గా ఉంది. ఇందులో 28 మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Just for 350 free shipping all over India. 350 rupees అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఈ బ్లాక్ క్యాలిక్యులేటర్ పెట్టడం వల్ల అది బ్యాంగిల్ అనేది రెడ్గా తెలుస్తుంది, బట్ అది రియల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. 26 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. 26 మాత్రమే అవైలబుల్గా ఉందండి. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. 350 free shipping all over India. Next one అయితే ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. మైక్రో ప్లేటెడ్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ అనమాట. ఫుల్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసరికి మీకు 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 24, 26, 28 3 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 24, 26, 28 అవైలబుల్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only for 350 free shipping all over India. Next one వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. రియల్ పచ్చలు కెంపులతో వచ్చేస్తాయి. ఈ విధంగా ఉంటుంది మీకు. 26 సైజ్ మాత్రమే అవైలబుల్. 26 అవైలబుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 350 free shipping all over India. 350 rupees free shipping. ఈ 8 బ్యాంగిల్స్ సెట్ కావాలంటే తీసుకోవచ్చు. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేసరికి 24, 28 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సారీ, 24, 26 అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 24, 26 అవైలబుల్గా ఉంది. 450 free shipping all over India. Total మీకు 8 బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయండి. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చేసరికి మీకు 28 సైజ్ ఓన్లీ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి కోరలు వచ్చేస్తుంది. ఇది మీకు పంకిన్ బీలో వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్. శారీస్కి అయితే మ్యాచింగ్లా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. టోటల్ మీకు బ్లాక్, వైట్, ఇది వచ్చేసి పగడం అండి, గ్రీన్, ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. 28 సైజ్ మాత్రమే అవైలబుల్. ఇది 28 మాత్రమే అవైలబుల్. పేరు వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ పేర్ అండి, 350 free shipping all over India. Next one అయితే గ్రీన్ కలర్ క్రిస్టల్ బ్యాంగిల్స్ అండి. 26 మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది 26 కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 350 free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వన్ అయితే ఇదండి. 2 బ్యాంగిల్స్ వస్తాయి మీకు, పార్టీ వేర్ అండి. ఓకేనా? 24 సైజ్ మాత్రమే అవైలబుల్. 24 అవైలబుల్ అండి. 450 free shipping. Highly quality bangles అండి. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే ఇవన్నీ లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఈ విధంగా వచ్చేస్తుంది మీకు. పేర్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయి. 28 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 450 free shipping all over India. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మైక్రో ప్లేటెడ్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి టోటల్గా మీకు. ఇది వచ్చేసరికి 24 మాత్రమే అవైలబుల్ ఉందండి. 24 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఫర్ 299 రూపీస్ అండి. Free shipping all over India. 299 free shipping all over India. Next one అయితే నవరత్న బ్యాంగిల్స్.
నవరత్న బ్యాంగిల్స్ అండి. 2-4 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just for 450 free shipping all over India. Highly quality అండి నవరత్న బ్యాంగిల్స్. రెగ్యులర్ యూస్ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ సింగిల్ బ్యాంగిల్ అండి, సూపర్గా ఉంటుంది వేసుకుంటే. Just for 450 free shipping all over India. నవరత్నాలో one more design అండి. ఇది కూడా పెయిర్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి మీకు. 2-8 సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. 450 free shipping all over India. 2-8 మాత్రమే అవైలబుల్ అండి. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 450 free shipping all over India. Premium క్వాలిటీలో బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ప్రీమియం మ్యాట్లో వచ్చేస్తుంది మీకు. Party wear bangles 2-4 size మాత్రమే available. 390 free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసరికి గివ్ అవే అండి. 4 బ్యాంగిల్స్ వస్తాయి. ఇంకోటి ఎక్కడో మిస్ అయింది, చూస్తాను. గివ్ అవే గిఫ్ట్ అనమాట. సో గివ్ అవేలో అందరు పార్టిసిపేట్ చేయండి. వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.